ఫోటో తీసుకున్నా, గుర్తుపెట్టుకో మళ్ళీ.
Please like, share, subscribe.
ఇంకా?
ఎందుకని ఇట్లా తిరుగుతున్నా అనుకుంటున్నారా? పిచ్చెక్కి కాదు, టైం పాస్ కాక.
టైం పాస్ కాక ఇప్పటిదాకా ఆడింది సరిపోలే టైం పాస్.
కాలే.
డాన్స్ చేసి చేసి టైం పాస్ కాలేదంట, అందుకనే ఇక డాన్స్ అయిపోగానే ఇక ఇక్కడ తిరుగుతాం.
మా మమ్మీ వీడియో పెడితే మా డాన్స్ వీడియో ఎట్లుందో చెప్పి కామెంట్ చెయ్యండి.
చాలామంది మంచి కామెంట్లు చేస్తారు, బాగా చేస్తున్నావు, కీప్ it up, షబాష్, సూపర్ అంటుర్రు.
అది ఎంతవరకు నిజమే, ఎంతవరకు అబద్ధం?
అబద్ధం ఎందుకు మాట్లాడితే నిజమే చెప్తారు.
నిజంగా?
అవును.
చెప్పు.
ఉయ్యాలు ఇక చాలు, అది కళ్ళు తిరుగుతాయి.
ఆగు.
ఆగా ఆగు, మెల్లగా ఆగు.
ఆగు బాబు.
నేనే ఆపాలి. మెల్లగా దిగు, మెల్లగా దిగు, పడతావు మెల్లగా.
ఉయ్యాలి.
అగో ఈడుంది.
చూసినారా?
బాగుంది.
ఉయ్యాలి. ఎవరెవరికి ఉయ్యాలంటే ఇష్టమో కామెంట్ చెయ్యండి. నాకైతే ఫుల్ ఇష్టం, కానీ ఉగ్గడానికి ఛాన్స్ ఉండదు నాకు.
ఓకే.
ఇప్పుడు ఊపకపోతే.
ఇప్పుడు ఊపాలా? పట్టుకో, గట్టి పట్టుకో.
ఇగోండి, మా మమ్మీ వీడియో తీసుకుంది, నేను మంచిగా ఆడుకుంటున్నా అంతే. అయితే ఏందమ్మా సుత్తి సోది అనుకుంటున్నారు, అట్లేం కాదు కానీ మీకు చూపిద్దామని. ఇది శిల్పారామం.
ఉప్పల్ శిల్పారామం.
ఇక్కడ పార్కులు ఉంటాయి, తినడానికి ఉంటాయి, షాపులు ఉంటాయి, చూపిస్తావు లోపల ఉంటాయి.
అన్నీ బంద్ అయిపోయినాయి.
ఉంటాయి.
ఉంటాయి కానీ మేము టైం అయిపోయింది కాబట్టి అన్ని స్టాల్స్ బంద్ అయిపోయినాయి. ప్రోగ్రామ్ అయిపోయింది, మేము ఇంటికి పోవాలి. ఈమె ఆడుకుంటా అంటే ఇక కొంచెం టైం పాస్ చేస్తున్నాం అనమాట ఇక్కడ. ఇక చూడు.
చూపియవా?
ఏ, బంద్ అయినాయి.
బంద్ అయినా?
సైడ్ పట్టుకో, సైడ్ పట్టుకున్నాడు.
బంద్ అయిపోయింది.
బంద్ అయినాయి. బంద్ అయితే ఎట్లా చూపిస్తాం?
ఏం కాదు, బయట నుంచి చూపించచ్చు. తెలివి.
తెలివా? ఏమేమి అమ్ముతారు, ఎట్లుంటాయో చూపిస్తే బాగుంటుంది కానీ అన్ని బంద్ అయినాక ఏం చూపించాలి?
చూడు అన్నారు.
సరే పోదామా బా.
అవి అక్కడ చూసినారా మీరు? కథకళి, కథక్, కూచిపూడి అన్నీ ఉన్నాయి అక్కడ.
పార్క్ జోన్ అంటది, పార్క్ జోన్ ఇది. చిల్డ్రన్స్ అంట కానీ ఈడ పెద్ద పెద్ద కూడా మంచిగా ఊగి ఆడుకుంటున్నారు.
ఇందాక కామె కూడా ఆడుకుంది.
సరదా పోదాం దా.
ఆగు ఆగు ఆగు.
ఆపుతారు అది ఆపేసాను. చూపిస్తారండి.
ఏం చూపిస్తావు?
దా.
అమ్మా కాలు పోతున్నాయి నాయి. పోదామా? ఏడి తీసుకుపోతున్నావు?
అయ్యా ఆగు.
చెప్పులు వేసుకోలే కదా. గజ్జలు తీసింది, గజ్జలు తీసేసింది. ప్రోగ్రాం అయిపోయింది కదా. ఏంది అది విరిగిపోగలను నువ్వు ఎక్కుతా ఇంత.
ఓకే, చూసారా? ఇది గేమ్ అన్నమాట.
గేము ఏం గేమ్ అది?
అది మన చిన్నపిల్లలం కాదు కదా, ఊపలేకపోతున్నాం. ఇదైతే మా చిన్నప్పుడు స్కూల్ ఆడుకునే వాళ్ళం.
ఇప్పుడు కూడా ఉన్నాయి కదా మీ స్కూల్లో, రోజు ఆడుతున్నావు కదా. స్కూల్ ఓపెన్ ఉంటే రోజు
ఇప్పుడైతే అది పని చేస్తలే, తిరుగుతలే, అందువల్ల టైం పాస్ అవుతుంది.
ఆడలేకపోతున్నావా?
ఇంకా మా స్కూల్ ఏం పేరు? మీరు సారీ, మా స్కూల్ పేరు ఏమనుకుంటున్నారో మీ కామెంట్లో చెప్పండి.
ఎందుకు వాళ్ళకి ఎందుకు చెప్తాం మన స్కూల్ పేరు కామెంట్లో చెప్పడానికే?
వాళ్ళు గెస్ చేయమను.
మనం ఎప్పుడు పెట్టలే కదా. స్కూల్ పెడితే వాళ్ళు కామెంట్ చేసి గెస్ చేస్తారు. వాళ్ళంత తెలియగలలే కానీ మనమే ఎప్పుడు పెట్టలే.
10 ఇయర్స్ వాళ్ళే అంట, కానీ ఎంతమంది ఎక్కుతున్నారు.
10 ఇయర్స్ కానీ ఇప్పుడు 10 ఇయర్స్ ఓల్డ్ కాదుగా. దా సెక్యూరిటీ అయినా వస్తే కొడతాడు
12 ఇయర్స్ కొట్టడు. అయ్యో అయ్యో, ఇది గుణస్తలే.
అన్నీ. ఓయమ్మో అది వస్తలేదు. మెల్లగా మెల్లగా.
పెద్ద కొండ ఎక్కి ఎక్కి కాళ్ళు
ఏం స్వీటీ తలకాయ తలకాయ అక్కడ నాకు అర్థమైంది స్వీటీ, వెనకాల వెళ్ళాడు పడిపో.
ముఖాలు లేవు.
ఇప్పుడు అర్థమైంది నాకు.
My page
చేతులు తీసేయాలి అక్కడ. ఆల్రెడీ చేతులు ఉన్నాయి, ఫేస్ ఒకటే పెట్టాలల్లా. ఇంకా మంచిగా పెట్టు ఫేస్. ఫోటో తీస్తే ఇప్పుడు సూటు కాలే.
కదా.
ఇక్కడ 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 సూట్ అవుతుంది చూద్దాం.
ఇదేంది?
అదే కథక
ఇది భరతనాట్యం.
కథప భరతనాట్యం కూచిపూడి.
అమ్మా
చేతులు తీసేయాల, చేతులు కనిపించదు స్వీటీ. అట్లనే నిలబడు, పెట్టు ఫేస్ పెట్టు. ఫోటో తీసిన చేతులు కనిపించకుండా చూడాలి. వెరీ గుడ్, ఇప్పుడు కరెక్ట్ సూట్ అయినావు. నీ బొమ్మ లెక్కనే.
లేదు కొంచెం. ఇది కథకళి.
ఇది కథకళి.
ఇది కేరళలో ఉంటుంది. భరతనాట్యం ఇవాళ
ఏ వాళ్ళ భరతనాట్యం, ఓ వాళ్ళ కథకే, ఓ వాళ్ళ కోనే.
కథకళి.
సిటీలో ఫేస్ పెట్టి చూద్దాం మ్యాచ్ అవుతుందా లేదా.
ఏ చీ మంచి కాదు కాదు కాదు.
చూద్దాం చూద్దాం. పెట్టు పెట్టమ్మా, చేతులు పెట్టొద్దు, ఫేస్ పెట్టు. అబ్బా భలే సూట్ అయినావు.
అది కథకళి, కేరళ.
చేసేది.
కేరళ.
ఇది భరతనాట్యం.
భరతనాట్యం అంటే భరతనాట్యం కాదు, కూచిపూడి అనుకో, మన తెలుగు సాంప్రదాయం.
కానీ కూచిపూడి భరతనాట్యం దేంట్లో తేడా ఉంటుంది తెలుసా? ఇక్కడ కుచ్చులు ఉంటాయి, ఇక్కడ కుచ్చులు ఉండవు, చూసినారా?
అక్కడ కుచ్చులు ఉంటాయి, ఇక్కడ కుచ్చులు లేవా?
అంటే ఈజీగా చెప్పుకోవచ్చు ఎట్లన్నా.
డాన్స్లో కొంచెం తేడా ఉంటుంది అనుకుంటే, డ్రెస్సులోనే కాకుండా.
ఇయ్యో, ఇది ఏదో, ఇది కూడా కథక్.
కథకేనా?
కాదు, ఇది వేరేది.
వేరే తెలియదు మాకు.
అది తమిళనాడులో అది భరతనాట్యం.
తమిళనాడు, భరతనాట్యం తమిళనాడు, కూచిపూడి మన ఆంధ్రప్రదేశ్.
ఒడిషి, ఒడిషి.
ఒడిషి, ఒడిషి.
ఒడిశా ఒడియాలు.
అటునాడు అటునాడు, కాళ్ళ కుచ్చుకుంటున్నాయి, అటునాడు. సో ఇక్కడ దాకా ఇక్కడ అన్ని చైర్స్ ఉన్నాయి కదా, ఇక్కడ అంతా ప్రోగ్రామ్ అయింది. అటు చూపిద్దాం బా. చెప్పులు వేసుకుని అటు నుంచి రా స్వీటీ. చెప్పులు అక్కడ ఉన్నాయి, అటు సైడ్ ఉన్నాయి. సో చూసిరు కదా, చాలామంది ఇంకా లేట్గా ఆడుకొని మెల్లగా పోతురు. ప్రోగ్రామ్ అయిపోయింది, పార్క్ టైం కూడా అయిపోయింది, మేము కూడా పోవాలి. కానీ పాప ఆడుకుంటుందంటే కొద్దిసేపు అట్లా టైం పాస్ చేస్తున్నాం అనమాట. ఇది స్టేజ్, శిల్పారామం స్టేజ్. మేడం ఉంది. ఇవన్నీ చైర్స్.
ఇదంతా.
ఇప్పటిదాకా ఆడియన్స్ కూర్చున్నారనమాట. Okay, bye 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 bye.